కరదర్శనము నిద్ర నుంచి మేల్కొనగానే జీవితాన్ని భగవంతుడితో అనుసంధానం చేసుకోవడం కరాగ్రేవ సతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం మీరు బాగుండాలన్నా మీ ఇంట్లో వాళ్ళు బాగుండాలన్నా మీకు ఆఫీస్ లో ఓ మంచి పేరు రావాలన్నా ఒక నాలుగు రూపాయలు ఎక్కువ రావాలన్నా ఈ చేత్తో మీరు చేసినటువంటి పని వల్లే వస్తుంది మీరు పెట్టిన ఒక సంతకం మిమ్మల్ని ఎటువైపుకైనా తీసుకెళ్ళిపోవచ్చు ఈ చెయ్యి చెడువైపుకి తిప్పకుండా సర్వకాలముల ఎందు మిమ్మల్ని అనుగ్రహించేటట్టు జరగాలంటే ముగ్గురమ్మలు ఈ చేతి ఎందు పూనిక వహించి ఈ చెయ్యి ఈ చెయ్యి పరమ భద్రంగా ఉండాలంటే లేవగాని కర్మానుష్ఠానమునందు ఈశ్వరానుగ్రహము శక్తి స్వరూపముగా ఈ చేతి ఎందు దర్శనము చేయిచున్నాను ఈ ఆ రోజు అనవసరంగా పెట్టానండి సంతకం అని అనక్కర్లా ఇంకా మీరు జీవితంలో అలా ఈశ్వరుడు మిమ్మల్ని రక్షించుకుంటాడు ఆ రోజు అనవసరంగా చేశానండి ఆ పని అని మీరు అందరూ ఏం చేస్తారు పని ఏం దేంతో చేసిన ఈ చేతితో చేస్తారు చెయ్యడం అనేది ఇది చేస్తుంది అలా ఈ చెయ్యి చెయ్యవలసిన అవసరం లేని సద్బుద్ధి మనస్సునందు ప్రవేశిస్తుంది శక్తిని ఈ చేతికి అవాహన చేస్తారు లేవగానే ఒక్కసారి తన అరచేతిని తాను దర్శనం చేసి ఆ శ్లోకం చెప్పాలి భూస్తుతి నిద్ర లేచి భూమి మీద పాదములు పెట్టేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి ప్రమాదం జరిగినప్పుడు కూడా దేనివల్ల ఉపద్రవం వస్తుందంటే ఓ ఎముక విరిగిపోవచ్చు లేకపోతే చర్మం తెగిపోవచ్చు రక్తం కారచ్చు ఒక్కొక్కసారి తలకాయ పగిలిపోవచ్చు కూడా అంత ప్రమాదం ఎందుకు జరుగుతుందంటే మనం భూమి మీద పడిపోయినప్పుడే జరుగుతుంది అలా జరిగినప్పుడు కూడా ఎవరు నిద్ర లేవగానే ఇది చేస్తున్నారో వాళ్ళని భూదేవి వెంటనే అనుకుంటుంది నేను సహజంగా అందరికీ తల్లినే కానీ వీడు నా ఎందు మాతృత్వాన్ని కోరి కోరి నమస్కరించి బయలుదేరుతున్నాడు అందుకే మీరు కొందరి కొందరి విషయంలో గమ్మత్తు చూడండి వాళ్ళు పడిపోయేటప్పుడు అదే భగవద్ అనుగ్రహం కలగడం అంటే పడిపోవడం పడిపోతారు అంటే ప్రమాదం జరిగిపోయింది భూమి మీద పడిపోతారు కానీ మరణం సంభవించదు చిన్న దెబ్బతో తప్పుకుంటారు ఎక్కడంటే భూమి ఎందు మాతృత్వం ప్రచోదనమై రక్షణ జరుగుతుంది భూమి నుంచి వచ్చింది జీర్ణం అవుతుంది అన్ని సక్రమంగా జరుగుతాయి అందుకని ఆవిడలో అమ్మని చూసి కాలు కింద పెట్టేటప్పుడు అమ్మ తప్పక నీ మీద కాలు పెడుతున్నాను ఒక పసిబిడ్డడు అమ్మ గుండెల మీద కాలు పెట్టి తంటే అమ్మ క్షమించినట్టు నాకు తప్పక కాలు పెడుతున్నాను కాబట్టి నన్ను క్షమించు అని మనస్ఫూర్తి ఒక నమస్కారం చేసి మీ కాలు పెట్టారనుకోండి కుడికాలు పొంగిపోతుంది భూదేవి మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది సముద్రవసనీ దేవి పర్వత విష్ణుపత్ని విష్ణు పత్ని నమస్తుభ్యం పాదస్పర్శనం క్షమస్వమే స్నాన విధి అంటే మనం స్నానం చేస్తాం స్నానం చేసేటప్పుడు మనకి సంప్రదాయంలో ఎలా పడితే అలా స్నానం చేస్తే దాన్ని కాకి స్నానం అంటారు వెళ్ళిపోయి ఉటినే స్నానం చేసి బయటకు వచ్చాడు అనుకోండి పెద్దల దగ్గర మీరు అలా కానీ స్నానం చేస్తే వాళ్ళు ఏమంటారు అంటే వీడు కాకి స్నానం చేసే అలవాటు ఉందిరా వీడికి అంటే మామూలు స్నానం కాకి స్నానం స్నానం చేసేటప్పుడు అని అప్పుడు అసలు యథార్థంగా అయితే ముందు మూడు మాట్లా నీళ్లు తీసి తల మీద చల్లుకోవాలి చల్లుకుని స్నానం చేయాలి రోజు శిరస్నానం చేయాలి పురుషుడు స్త్రీ రోజు శిరస్నానం చెయ్యమని శాస్త్రంలో చెప్పలేదు సరే సభాముఖంగా నాకు కొన్ని కొన్ని చెప్పడానికి డెలికేట్ గా ఉంటాయి అందులో కొన్ని కొన్ని విషయాల్లో పురుషుడు మాత్రం అంటే ఇది నేను ఇవాళ వేదిక మీద చెప్తున్నాను నా ఎందుకు తప్పు పట్టకండి ఒక మంచి చెప్పాలని చెప్పాను గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళం కాబట్టి భార్యా సంగమం చేసినటువంటి పురుషుడు మరునాడు తలస్నానం చెయ్యకుండా ఏదీ ముట్టుకోకూడదు పూజా మందిరంలోకి అసలు వెళ్ళకూడదు తలస్నానం చేసి వెళ్ళాలి తప్పకుండా తలస్నానం మాత్రం ఆ రోజున పడుతుందండి పడదండి కుదరకుండా వేడి నీళ్ళు స్నానం చేసైనా కనీసం వెళ్ళాలి పూజా మందిరం లేకుండా వెళ్ళడానికి వీలు లేదు ఇది నేను ఒక పవిత్రమైన భావనతో జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి మార్గంగా చెప్పాను కానీ అది కోటేశ్వరరా అనవసరంగా ప్రస్తావన చేశారేమో అన్న భావనతో అనుకోకండి అదొక పవిత్ర భావనతో చెప్పాను సరే అందుచేత స్నానం చేసే ముందు ఆ జలాలలోకి మనం కేవలం కాకి స్నానం కాదు పవిత్రమైన నదులు అందులో ఉన్నాయి అందుచేత నా పాపములు ప్రక్షాళనమవుతున్నాయని స్నా చేస్తాం గంగే చైము గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ నదులన్నీ అందులోకొచ్చాయన్న భావనతో స్నానం చెయ్యాలి అప్పుడు మీకు పవిత్రత లభిస్తుంది భోజనం చేసేటప్పుడు నివేదన చేసుకునేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు నివేదన చేసుకోవడం చాలా మంచి పద్ధతి కాకపోయినా కనీసం ఈ మాట చెప్పుకుంటే అది కూడా నివేదనమే ఎందుకంటే లోపల ఉన్న పరమాత్మని గుర్తించి తింటున్నారు నేను తింటలేదు నా లోపల ఉన్న వైశ్వానవాగ్ని ఈశ్వరుడు దీన్ని పచనం చేస్తున్నాడు అని తింటున్నారు మీరు రోజు యజ్ఞం చేసిన ఫలితం వచ్చేస్తుంది అహం వైశ్వానరో భూత్వా సాయంకాలం అసుర సంధ్య వేళ అవుతుంది అసుర సంధ్య వేళ అయినప్పుడు వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి దీపం పెట్టకపోతే ఏమవుతుందంటే అదంతా కూడా ఇంకా ప్రేత పిశాచాదులు లేచి ఆకలితో తిరిగేటటువంటి సమయం విషక్రిములు మొదలైన రజోగుణతమోగుణ ప్రభావం విశేషంగా ఉన్నవి రాత్రులు ఎక్కువసేపు తిరుగుతాయి అందుకే రాత్రి ఎక్కువసేపు తెలివిగా ఉండే అలవాటు ఉన్నది అంటే వాడి ఎందు ఏదో దోషం ఉన్నది అని గుర్తు రాత్రి వాడు తొందరగా నిద్రపోయి తెల్లవారుజామున తొందరగా లేస్తాడు అంటే వాడి ఎందు సత్వగుణం ఉన్నది అని గుర్తు ఏంటి కొంతమంది తొమ్మిదింటికి పడుకుంటాడని వెటకారం ఆడుతుంటారు అలా వెకాలం ఆడకూడదు చాలా మంచి అలవాటు అని గుర్తుకోవాలి నాలుగు గంటలకు లేవడం మూడు గంటలకు లేవడం మంచి అలవాటు సరే అందుచేత ఆ సంధ్యా దీపంలో పరబ్రహ్మాన్ని చూస్తాం ఆ నందు ఇంట్లో వెలిగిన దీపం ఉందే పోని కరెంట్ లైట్ ఏమని ఇవ్వండి కరెంట్ లైట్ వేసానండి నేను వేయకూడదు ఓ శ్లోకం చెప్పాలి వేసి వెంటనే నమస్కారం చేసి ఇది సంధ్యాకాలమునందు నా ఇంటి ఎందు ప్రవేశించిన పరమాత్మ దీని రక్షణ చేత దీని వెలుతురు అంతటా కొడుతోంది దీని రక్షణ చేత నా ఇంటిలోకి ఏవి ప్రవేశించవు ఇది రక్షిస్తోందని చెప్పాలి దివ్య దివ్య జ్యోతి పరంబ్రహ్మ దీపమోపహ సాధ్యతే సర్వం సంధ్యా అందంగా ఇచ్చారో చూడండి రక్షణ పొందడానికి నిజంగా మహానుభావులు చేయని విధి రాత్రులు పడుకుంటే నిద్ర పట్టట్లేదండి అంటారు కొంతమంది అటువంటి వాళ్ళు సౌండ్ స్లీప్ అంటారే ఆరోగ్యానికి మంచి నిద్ర పట్టాలి మంచి నిద్ర పట్టాలంటే ఏ మహాపురుషులను ఒక్కసారి స్మరించి పడుకుంటే గాఢ నిద్ర పడుతుందో చెప్తున్నారు పైగా వాళ్ళ గురించి మీరు తెలుసుకుని నిద్రపోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించి పడుకున్నారు అనుకోండి అది సమాధి స్థితి అయిపోతుంది విశేష పుణ్యం అగస్చోమాధవ్చైవ ముచుకుందో మహాబల కపిలోము నిరాస్తిక పంచైతే సుఖశాయిన ఒక చోటైతే అన్నారు కొన్ని కొన్ని ఊళ్లలో అదేంటి ఎక్కువగా పాములు తేళ్లు జెర్రిలు ఇలాంటివి తిరుగుతుంటాయి అలాంటి చోట మీరు ఏదైనా దీక్ష వహించి భూషయనించి చేస్తున్నారనుకోండి మీరు పడుకున్నప్పుడు తెలియకటుగా ఒక పావు రావచ్చు ఒక తేలు రావచ్చు ఒక జెర్రి రావచ్చు ఎవరు ఈ శ్లోకం చెప్పి పడుకుంటున్నారో అటువంటి వారి దగ్గరికి పా వచ్చినా సరే అస్ఫిక మహర్షి యొక్క పేరు తలుచుకు పడుకున్నాడు కాబట్టి పడగ కూడా విప్పట అగ్నిహోత్రాన్ని చూసి పాము దూరంగా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది విషక్రిములు కూడా దగ్గరికి రావు నిద్ర ఎందు రక్షణ వహిస్తుంది అంత గొప్ప శ్లోకం అది అలాగే కొంత ఇత పూర్వం చేసినటువంటి పాపముల వల్ల లేకపోతే వ్యగ్రత వల్ల పీడకలలు వచ్చి భయపడిపోతూ ఉంటారు అలా రాకుండా ఉండాలంటే రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం నిత్యం మనకి ఈ కంటితో చూడ్డానికి వీలుగా భగవానుడు రెండు రూపములలో కనపడతాడు ఒకటి సూర్యుడు ఒకటి చంద్రుడు సూర్యుణ్ణి మీరు కన్నెత్తి పేరి చూడలేరు చాలాసేపు చంద్రుణ్ణి చూడొచ్చు ఆ చంద్రుణ్ణి చూడగానే ఒక నమస్కారం చేస్తారు క్షీరార్ నవ సముత్పన్న లక్ష్మీప్రియ సహోదర నమోస్తు ఔషధ విధి అంటే శరీరానికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు మందు వేసుకుంటాం మందు మందుగా పని చేయడం కాదు ఆ మందు మందుయందు ఈశ్వరానుగ్రహం ప్రసరించి మీ అనారోగ్యం తగ్గాలి అందుకని మందు వేసుకునేటప్పుడు ఒక మాట చెప్తారు వ్యాధిగ్రస్తే కలేబరే ఔషధం జాన్ వైద్యో నారాయణో హరిహి శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడి యొక్క అనుమతి లేకుండా మీరు లోపలికి ప్రవేశించి శివుని యొక్క దర్శనం చెయ్యలేరు అందుకని నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ముందు ప్రార్థన చెయ్యాలి అయ్యా నేను లోపలికి ఎడతానని అంతేకాని అరటిపండు ముక్క తెచ్చి ఆయన మూతికి పూసేసి ఇంతంత ఈగలైన ముక్కులో దూరేటట్టు అలా ప్రవర్తించకూడదు నందీశ్వరుడికి శివుడికి అభేదం చాలా మందిని చూస్తుంటాను కార్తీక మాసం వస్తే శివాలయంలోకి వెళ్ళాలంటే గుండెలు ఇలా ఉంటాయి ఎందుకు చెప్తున్నాయి ఈ మాట అంటే చాలా బాధగా ఉంటుంది ఒక్కొక్కసారి నందీశ్వరుడి యొక్క తోక కిందకి తీసుకెళ్ళి దీపం పెడతారు అలా మీ ఆసనం కింద పెట్టారనుకోండి మీరు ఒకసారి ఆలోచించండి మీకు ఎలా ఉంటుంది అది భక్తి అనిపించుకుంటుందా నందీశ్వరుడి పక్కన దీపాలు నందీశ్వరుడి తోక కింద దీపాలు నందీశ్వరుడి మూతికి తీసుకెళ్లి అరటి పండు ఆయన కర్మ కాలిపోయిందా శివుడి వంక చూస్తూ మహానుభావుడు రమిస్తూ ఉంటే అదంతా భక్తి ఆయన నిండా ఇంతంత ఈగలు అవి వెళ్ళి ఇలా కొమ్ములు పట్టుకునేటప్పటికీ తెలియక ఎవడైనా అలవాటు మీద వృషస్య వృష నమస్పృష్వా అని ఆయన అవయవం పట్టుకుందామనేటప్పటికీ ఆ భక్తుడు చెయ్యి కాలుతుంది పక్కన ఎక్కేస్తారు కింద నించోడానికి ఉండదు ఆ శివ నిర్మాల్యం తొక్కితే ఏడు జన్మల పుణ్యం పోతుంది అందులో మహిమాస్థుతిలో చెప్తారు అలాంటిది తీసుకెళ్లి శివ నిర్మాళ్యం తీసుకెళ్లి ఎక్కడ పడితే అక్కడ పారేస్తారు చండీశ్వరుడి దగ్గరన్నా పెట్టాలి ఎవరు తొక్కకుండానన్నా పెట్టాలి అందుచేత ఆ నందీశ్వరుడి దగ్గరికెళ్ళి ప్రార్థన చేసి వెళ్ళాలి నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి నవగ్రహాలకి రోజు పూర్తిగా చెప్పలేకపోయినా ఆ గ్రహముల వలన మనం ఫలితాన్ని పొందుతాం కాబట్టి వాళ్ల యొక్క సౌజన్యాన్ని అపేక్షించాలి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ శుక్ర శనిభ్య రాహవే కేతవే నమ అశ్వద్ధ వృక్షం ఎక్కడన్నా కనపడింది అంటే మీకు ఈ కళ్ళతో చూడడానికి వీలుగా పరబ్రహ్మం కనపడినట్టు అందుకే అన్నిటికన్నా ఎక్కువ చప్పుడు చేస్తుంటుంది అశ్వద్ధ వృక్షం దానంత అల్లరి ప్రపంచంలో ఇంకోటి ఉండదు చిన్న గాలి వేస్తే చప్పుడు నేను సావర్ల పని పనిచేసేటప్పుడు మా క్యాబిన్ పక్కనే ఉండేది ఆ గాలి ఆ చప్పుడు ఆ చెట్టు చూసి సంతోషపడిపోతుండేవాడిని సరే అందుకని మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపిణి వృక్షరాజాయతే నమ బాగా జ్ఞాపకం పెట్టుకోండి మీరు ఎప్పుడైనా స్నానం చెయ్యకముందే ఏదైనా ఒక చోటికి వెళ్ళేటప్పుడు అమ్మో నేను అక్కడికి వెళుతున్నాను కొంచెం పరిస్థితి భయానకము అని మీకు అనిపించింది అనుకోండి లేదా మార్నింగ్ వాక్ ఎడుతున్నారనుకోండి మార్నింగ్ వాక్లో కుక్కలు గరిచిన వాళ్ళు ఇంతమంది తెలుసు నాకు మార్నింగ్ వాక్ లో ప్రమాదాలు ఉండవండి అందులో కూడా ఉంటాయి ప్రమాదాలు అందుకని స్నానం చెయ్యకుండా బయటికి వెడితే పొడి విభూతి పెట్టుకుని వెళ్ళాలి స్నానం చేసిన తరువాత వెడుతుంటే స్నానం చేసిన తర్వాత పూజలో కూర్చున్నప్పుడు పెట్టుకుంటే సజల భస్మం పెట్టుకోవాలి అంటే విభూతి వేసుకుని అందులో నీళ్లు పోసుకొని తడిపి అప్పుడు ఈ మంత్రం చెప్పి విభూతి ధారణం చేసి కాని వెళ్ళాడా ఆ విభూతి రూపంలో పార్వతీ పరమేశ్వరుడు రక్షిస్తారు బొట్టు పార్వతీ స్వరూపం విభూతి పరమశివ స్వరూపం ఆ ఇద్దరూ కలిసి సర్వకాళమలందు రక్ష వహిస్తారు భూతి భూతి పవిత్ర భూతిభూంతకరీ పవిత్రజనంసినీ సర్వోపద్రవనాశనీ సర్వాధ సంపత్కరీ భూత ప్రేత పిశాచ రాక్షస రిష్టాది సంహారిణి విశేష విశేషమోక్షణకరీ భూతి సదాధార్యత శ్రీకరంజ పవిత్ర రోగదోష నివారోక్యకరం పుణ్యం భస్మత్రై లోక్యపవన అని చెప్పుకుని ధారణం చెయ్యాలి